మొంథా తుపాను ముప్పు నుంచి వరంగల్ నగరం ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. లోతట్టు ప్రాంతాల నుంచి వరద తొలగిపోగా బురద మిగిలింది. కాలనీలో పేరుకుపోయిన బురదను తొలగించేందుకు పారిశుద్ధ్య కార్మికులు, అగ్నిమాపక శాఖ సిబ్బంది రంగంలోకి దిగారు. వరంగల్ బీఆర్ నగర్లో వరద నుంచి కోలుకుంటున్న ప్రజలు తమకు నిత్యావసర వస్తువులు అందలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు తమను పట్టించుకోవట్లేదని ఆరోపిస్తున్నారు.
భద్రకాళి బండి ఎక్కడైతే కరెక్ట్ చేసారో భద్రకాళి బండి కట్టిన కాంచి ముప్పు సమస్య ఎక్కువైంది. ఎప్పుడు వచ్చినా ఈ వరద ముప్పు, ఒకవేళ ఒక ట్యాంక్ బండ్ ఒకటి బరాబరి మీరు వరద ముప్పు లేకుండా చేస్తే ఇక్కడ ఏ సమస్య ఉండదు. వస్తే ఇట్లా వస్తే 10 నిమిషాలు ఉంటే వెళ్ళిపోతాయి, అంతే తప్ప కానీ రోజుల తరబడి ఇంత నష్టం వచ్చినప్పుడు అలా ప్రతి నష్టం జరుగుతుంది. చిన్న వర్షానికి కూడా వస్తుంది, ఈ ఒకప్పుడు రాకపోయేది. ఇప్పుడు ఈ 30 సంవత్సరాల నుండి ఇప్పుడు 2 సార్లు వచ్చినాయి. దానికి ఉన్న ప్రాబ్లం అంటే బొందుబాగు ట్యాంక్ బండ్ ఇంజనీర్ తప్పిదం వల్ల ఏదో రామన్నపేట నుండి చిన్న మోర్లకే పోవాలంటే మా ఒక్క గల్లీ నీళ్లు పట్టాయి రామన్నపేట మోర్లే. ఏదైనా ఉంటే బొందుబాగు కాడ కరెక్ట్గా మీరు సెటిల్ చేస్తారా, గేట్లు పెడతారా, పైప్ లైన్ వేసి బయటికి వేసుకుంటారా, అదొక్కటి చేసేదానికి సమస్య తీరది. వరద పోయింది, బురద ఉన్నది. ఆ బురద కడుక్కోవడానికి కూడా ఇంతవరకు నీళ్లు లేవు. ఇక ఇదే బురద నీళ్లు తీసుకోవడం జరుగుతుంది, కడుక్కోవడం జరుగుతుంది.
వర్షానికి అందరు చిన్నపిల్లల్ని వేసుకొని రోడ్డు మీద ఉన్నారు. రోడ్డు మీద కూడా నిలబడడానికి లేదు. పైన బిల్డింగులు ఏడుంటే ఒక్కొక్కరు పోయిళ్ళు కాలేజీ అటు స్కూల్ పొంటి వేయిళ్ళు. ఇంతవరకు తిండి కూడా తిండి లేదు, ఏది లేదు. ఇంతవరకు మాకు ఏది అందలే, ఏం అందలే అసలు, ఎక్కడికి ఏది అందలే, మాకు రాలే. ఇగో ఫస్ట్ ఉన్న వరకు ఈడి వరకు వస్తారు వాళ్ళు, లోపల ఏరియాకి అస్సలే రారు. ఏదైనా అందనే అందది మాకు. మొత్తం తడిచినాయి, బియ్యం తడిచినాయి, బియ్యం, ఫ్రిడ్జీలు, టీవీలు అన్నీ తడిచినాయి, అన్నీ తడిచినాయి. ఇప్పుడు ఒక్కరింట్లో 50,000 నష్టం వచ్చింది. ప్రతి ఒక్కరికి 50 లక్ష వచ్చింది. మేము కూలికే పోతాం, పనికే పోతాం. జాబులు ఎవరికి లేవు ఇక్కడ. అందరు 8,000, 9,000, 6,000 నుండి స్టార్ట్ ఇక అంతే.
ఇప్పుడు కాడికి వచ్చి 10 మందికి ఇచ్చిండ్రు, సపడగా పోయిండ్రు. నలుగురికి ఇచ్చిండ్రు. పెద్ద బిల్డింగ్ కొనికి 4-5 సార్లు ఇచ్చిపోయిండు. మాకు తిన్నామంటే కూడా మాకు ఏం లేకుండా అయిపోయింది. తెమ్మంటే కూడా ఆటే పోయిండు, అంతే. వాళ్ళకి ఇచ్చి పోయిండు. మొత్తం తడిసిపోయా. ఇంతవరకు కూడా ఇంకా నున్న వాళ్ళు ఇంకా అంత చేసి సామాన్ అంతా అంత బయట వేసినప్పుడు బియ్యం ఇయ్యం అన్నీ మొత్తం తడిసినాయి.
బియ్యం అన్ని
కరెంట్ ఎక్కడిది? కరెంట్ లేదు, ఏం లేదు మాకు.
2 రోజులు కరెంట్ లేదు.
నీ 2 రోజులు కరెంటే లేదు, కరెంటు లేదు మాకు. ఎవరు వచ్చిన వాళ్ళే లేరు, చూసిన వాళ్ళే లేరు మమ్మల్ని.
తాగడానికి కూడా నీళ్లు కూడా లేవు.
మాకు సూచిన వాళ్ళే లేరు. ఇప్పుడు ఇంతవరకు నీళ్ళు గుంజినా కూడా అయ్యో మరి వాళ్ళకి నీళ్ళు వచ్చినాయని కూడా లేరు.
నీళ్ళు ఉన్నారు, పడవలో గిడవలో పంపించి మమ్మల్ని బయటికి తీసుకుపోవడం. తిండి ఎట్లా అయినా తిండి కోసం కాదు ఇబ్బంది పడేది. మా ఇంట్లో సామాన్లు పాడైనాయి, మేము పాడైనాం, మనుషులు కూడా చనిపోయేటట్టు అయిపోయిండ్రు. అది మంచి పద్ధతి కాదు కదండి. చాలా చాలా నష్టపోయాం మేము. కూలి పనే, పొద్దున్న లేచి కూలి పని చేసేటోళ్ళం. ఇన్ని సామాన్లు పాడైతే ఇప్పుడు మేము ఎట్లా చేయి తిప్పుకోవాలండి? ఇది మంచి పద్ధతి కాదు. సార్లు కూడా మీరు కూడా ఆలోచించాలి మమ్మల్ని. ఏది లేదు అసలు, అన్నీ అయిపోయినాయి అన్ని సామాన్లు.